హాయ్ అండి, welcome to Bhavani creation. ఈరోజు నేను మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న dry fruit laddu అండి. ఈ లడ్డు రోజుకు ఒకటి తింటే మనకి చాలా ఎనర్జీని ఇస్తుంది, నీరసాన్ని తగ్గిస్తుంది, అలాగే మనకి చాలా శక్తిని ఇస్తుంది. పిల్లలకి, పెద్దలకి, అందరికీ, ఆడవాళ్ళకి అందరికీ ఎంతో ఎనర్జీని ఇస్తుందండి. ఇది చాలా హై ప్రోటీన్ లడ్డు అండి. దీని తయారీ విధానం చూద్దాము. ఇది రోజు ఒకటి తింటే మనకి చాలా బలము, నీరసాన్ని తగ్గిస్తుంది. దీనికోసం ఫస్ట్ మనం ఒక రెండు కప్పుల వరకు బాదం పప్పుని ఆ విధంగా మధ్యలో కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి మధ్యలో కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బాదం పప్పుని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు watermelon seeds అండి, పుచ్చగింజలు, వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఏగిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని కూడా తీసేసుకుందాం. అలాగే ఒక కప్పు వరకు గుమ్మడి గింజలు అండి, వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటి ఇవి ఫ్రై అవ్వటానికి ఎక్కువ సమయం ఏం పట్టదు. ఇప్పుడు వన్ కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ అండి, వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ పల్లీలు అండి, వీటిని కూడా మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. పల్లీలకి మొత్తానికి మనం పొట్టు తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న అన్ని డ్రై ఫ్రూట్స్ని మనం మిక్స్ చేసుకోవాలి మొత్తాన్ని. ఇప్పుడు ఇందులోకి నేను గింజలు తీసేసిన ఖర్జూరం, పండు ఖర్జూరంని ఆ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని మనం మిక్స్ చేసుకొని మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. కొంతమంది డైరెక్ట్గా గింజలుగా కూడా లడ్డూలు చేసుకుంటారండి, కానీ చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి సరిగ్గా తినరు కాబట్టి ఈ విధంగా పౌడర్ చేయటం వల్ల మనకి టేస్టీగా ఉంటుంది, పిల్లలు పెద్దలు కూడా తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో బెల్లం, పంచదార వాడకుండా మనం ఖర్జూర పండ్లు వాడుతున్నాము. ఒక నాలుగు యాలకులు కూడా వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. మనం ఖర్జూరాలు వాడటం వల్ల ఐరన్ కూడా బాగుంటుంది. అన్నీ మనకి హై ప్రోటీనేనండి. ఇవన్నీ మిక్స్ చేసిన లడ్డు అంటే ఇంకా చాలా చాలా బలాన్ని ఇస్తుంది మనకి. వీటన్నింటిని రెండు సార్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఖర్జూరాన్ని కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి, వాటర్ యాడ్ చేయకూడదు.
ఇప్పుడు పేస్ట్ చేసిన ఖర్జూరం పేస్ట్ని మనం ఒక ప్యాన్లో వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయటం వల్ల లడ్డూలు మనకి నిల్వ ఉన్న పాడవకుండా ఉంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పేస్ట్ని మనం ముందుగానే తయారు చేసుకున్న పౌడర్లో వేసుకొని మొత్తానికి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం లడ్డూలాగా చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన లడ్డూలు రెడీ అయిపోయినాయి. ఇవి రోజు మనం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక లడ్డు ఇచ్చి ఒక గ్లాస్ పాలిస్తే చాలండి, చాలా ఎనర్జీని ఇస్తుంది వాళ్ళకి. ఎముకలు పుష్టిగా ఉంటాయి, హైట్ ఎదుగుతారు, వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మంచిగా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఆడవాళ్ళకు కూడా నడుము నొప్పులు అలాంటివి ఏం రాకుండా ఉంటాయి, బలంగా ఉంటారు. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంతో ఆరోగ్యకరమైన లడ్డూలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.